2024లో ఓ రేర్ రికార్డును సెట్ చేయడానికి రెడీ అవుతోంది సౌత్ ఇండియన్ స్క్రీన్. ఆల్రెడీ అరుదైన రికార్డుకు శుభారంభం పలికేసింది ఆడు జీవితం. నెక్స్ట్ లైన్ లో ఉన్నారు పుష్పరాజ్, తంగలాన్ అండ్ కంగువా టీమ్. ఏమిటి సినిమాల ప్రత్యేకత, ఏంటి ఇవి క్రియేట్ చేయబోతున్న రికార్డ్స్, చూసేద్దామండి.
విడుదలైన 25 రోజుల్లో 150 కోట్లు కలెక్ట్ చేసి box office దగ్గర దూసుకెళ్తోంది ఆడు జీవితం. సర్వైవల్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ సినిమా కోసం పృథ్వీరాజ్ ప్రాణం పెట్టారని ప్రశంసిస్తున్నారు జనాలు. మన సినిమా సరికొత్త శిఖరాలను అందుకుంటోంది అంటూ ఆనందం వ్యక్తం చేశారు పృథ్వీరాజ్. సినిమాను ప్రేక్షకులు గుండెల్లో పెట్టుకుంటే అప్పటిదాకా పడ్డ కష్టాన్నంతా మర్చిపోతాము అన్నది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఎప్పుడూ చెప్పే మాట. ఆల్రెడీ అరుదైన రికార్డులన్నింటినీ ఐకాన్ స్టార్ పేరు మీద రాసింది పుష్ప. ఇప్పుడు పుష్ప 2 మరిన్ని రకాల గుర్తింపులు తెచ్చిపెడుతుందోనని ఆతృతగా వెయిట్ చేస్తోంది అల్లు ఆర్మీ. మూడేళ్లుగా పుష్ప 2 ఒక్కటే ధ్యాస శ్వాసగా పనిచేస్తున్నారు బన్నీ. ఇండియన్ సినిమా రికార్డులన్నింటినీ పుష్ప సీక్వెల్తో తిరగరాయాలన్న కమిట్మెంట్ కనిపిస్తోంది స్టైలిష్ స్టార్లో. తిండి నిద్ర లేకుండా తంగలాన్ కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ గురించి కలలు కంటున్నానని చెప్తున్నారు హీరో విక్రమ్. సరికొత్త గెటప్లో ఆయన చేసిన సినిమా తంగలాన్. ఈ సినిమా ఆస్కార్ వేదిక మీద ఎంతో ప్రతిష్టను మూటగట్టుకోవడం ఖాయం అనే కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది యూనిట్లో. పుష్ప, తంగలాన్ సినిమాల కోవలోకి చేరనుంది కంగువ. ప్రపంచవ్యాప్తంగా డే వన్నే సత్తా చాటాలనే ధ్యేయంతో పనిచేస్తోంది యూనిట్. నెవర్ బిఫోర్ అవతార్లో మెస్మరైజ్ చేయడానికి రెడీ అవుతున్నారు సూర్య. జానపద యోధుడిని, మోడ్రన్ వీరుడిని ఎదురెదురుగా నిలబెట్టి రీసెంట్గా విడుదల చేసిన పోస్టర్ ఆకట్టుకుంటుంది. కంగువా వరల్డ్ ఎలా ఉండబోతుందనే ఇంట్రెస్ట్ జనాల్లోనూ మెండుగా కనిపిస్తోంది. రేర్ కాన్సెప్ట్లతో హీరోలు ప్రాణం పెట్టి పనిచేస్తున్న ఈ సినిమాలు 2024లో వరల్డ్ మూవీస్ హిస్టరీలో ఎలాంటి స్థానాన్ని ఆక్రమిస్తాయో let's wait and see.